హాయ్ ఫ్రెండ్స్, అష్టమి తిథితో మనం వారాహి అమ్మవారి పూజ అండి. ఫస్ట్ వారాహి అమ్మవారి విగ్రహం తీసుకుని చక్కగా నీళ్లలో శుభ్రం చేసి ఒక పళ్ళెంలో పెట్టి పసుపు నీళ్లతో, కుంకుమ నీళ్లతో, గంధము నీళ్లతో, చందనం నీళ్లతో చక్కగా అమ్మవారికి స్నానం చేయాలి. ఎందుకంటే అమ్మవారు ఉగ్రరూపం కదండి, శాంతించి చల్లబడాలి అంటే ఎంత చక్కగా చూసారా. అయినా సాంప్రదాయంగా ఇలా చేస్తే పసుపు కుంకాలతో అమ్మవారు మనల్ని చల్లగా ఉంచుతుందని చక్కటి నమ్మకం అండి. అమ్మవారికి చక్కగా స్నానం చేసేటప్పుడు పసుపు నీళ్ళతో చేస్తే అమ్మ శాంతిస్తుంది, చల్లబడుతుంది. కుంకుమతో చేస్తే చక్కగా మనకి ఐదవతనాన్ని ఇస్తుంది. చందనంతో చేస్తే అమ్మవారు శాంతి స్వరూపంగా ఉంటారు. చక్కగా ఇలా అభిషేకం చేసిన తర్వాత అమ్మవారిని గంగాజలంతో మంచినీళ్ళతో శుభ్రంగా శుద్ధి చేసుకోవాలి. చూసారండి, అమ్మవారికి కుంకుమతో కుంకుమాభిషేకం, కుంకుమ నీళ్ళల్లో కలిపి చక్కగా అర్చన చేసుకోవడమేనండి. చిన్న విగ్రహం పెట్టుకుంటే వారాహి అమ్మవారిది చక్కగా ఫస్ట్ గంగాజలంతో, తర్వాత రోజ్ వాటర్తో, తర్వాత కుంకుమ పువ్వు నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లతో అమ్మవారికి చేయించాలండి. చాలా మంచిది. నేనైతే అలానే చేశాను. ఫస్ట్ ముందు మామూలుగా దీపం పెట్టేసుకుని దీపధూప నైవేద్యాలు పెట్టేసి తర్వాత విగ్రహానికి చక్కగా స్నానం చేసి అన్ని జలాలతో ఉంటే కాశీ జలంతో కూడానండి. చూసారా, అమ్మవారికి చక్కగా అన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారిని శుభ్రంగా శుద్ధి చేసుకోవాలి. మళ్ళీ చక్కగా గంగాజలంతో నది అమ్మవారు చూసారా అండి, అభిషేకం చేసిన తర్వాత అమ్మవారి ఉగ్రరూపం, దివ్య దర్శన భాగ్యం ఎంత బాగుందో అసలు. అమ్మవారిని చూస్తుంటే చూడముచ్చటగా లేరు. మహాశక్తి స్వరూపిణి అండి. నిష్టతో చేయాలి, భక్తితో చేయాలండి. ఎందుకంటే అమ్మవారు మనం పెట్టే నగలు అవన్నీ ఏది ఆస్వాదించరు. దీపము ధూపము అమ్మవారికి చేయించే చక్కటి స్నానము ఒక ఇంత అండి, కొంచెం కుంకుమ నీళ్ళు, కొంచెం కుంకుమ పువ్వు కలిపిన నీళ్ళు, వీటితో చక్కగా అమ్మవారికి స్నానం చేయించి అమ్మవారు శాంతించి చల్లబడిన తర్వాత అవన్నీ చక్కగా మళ్ళీ తులసి చెట్టుకి వేసుకోవాలండి. ఎందుకంటే అమ్మవారికి స్నానం చేసిన దాన్ని మళ్ళీ మనం త్రొక్కకూడదు. అవన్నీ చక్కగా గిన్నెలో ఎత్తిపెట్టుకుని చక్కగా తులసి చెట్టుకి పోసుకోవాలి. అలా పోసుకుంటే మనకి చాలా మంచిది. ఎందుకంటే పసుపు కుంకాలని కింద వంపినట్లు కూడా ఉండదు కదా తులసమ్మవారికి కానీ, అది కూడా లేకపోతే ఇంకేదైనా పచ్చని చెట్టుకి వేసుకోవాలి. అలా అమ్మవారికి కుంకుమ అభిషేకం చేస్తుంటే ఎలా ఉన్నారో చూడండి అసలు. ఆ నిండైన రూపం, ఆ వారాహి అమ్మవారి శక్తి ఎంత బాగుంటుందంటే నమ్మిన వారికి నిజంగానండి, నమ్మిన వారికి సొమ్ముగా ఉండి చక్కగా కాపాడే కల్ప తల్లి అండి. అన్ని జలాలతో అయిపోయిన తర్వాత చక్కగా గంగా జలంతో స్నానం చేసి అమ్మవారిని శుభ్రం చేసుకొని చక్కగా తీసేసి చందనము నీళ్ళు పసుపుతో చేస్తే చూడండి ఎంతటి పసుపు పచ్చగా అమ్మవారు ఉగ్ర రూపంగా ఉన్నారు కదండి. అసలు వారాహి అంటేనే ఉగ్ర రూపం కదండి. అలా పసుపుతో చేస్తే శాంతిస్తారంటండి. అంతా అయిపోయిన తర్వాత చక్కటి కాశీ జలంతో కూడా పూజ చేసి అమ్మవారికి అవన్నీ అయిన తర్వాత చక్కగా అమ్మవారిని శుభ్రం చేసుకోవాలండి. అమ్మవారిని చక్కగా శుభ్రం చేసుకొని ముందు ఫస్ట్ నుదుటిన అమ్మవారికి చక్కటి కుంకుమ బొట్టు పెట్టుకోవాలండి. ఎందుకంటే అమ్మవారిని అలా ఊరికనే ఉంచకూడదు. చక్కట అమ్మవారికి తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి అని చక్కటి కుంకుమ బొట్టు అమ్మవారికి అలంకరించి అప్పుడు అమ్మవారిని ఈ జలాలు అన్నిటినీ మనం అభిషేకం చేసిన జలాల్ని తీసి శుభ్రం చేసి అమ్మవారికి గంధము కుంకుమ బొట్లు పెట్టి నేను పైన పటానికి ముందరే పూజ చేసుకొని చక్కగా పాలు పండ్లు నైవేద్యం పెట్టి ఈ అమ్మవారికి అభిషేకం చేసుకున్నామండి. అన్నిటికీ ముఖ్యం ఏంటంటే వారాహి అమ్మవారికి రంగులు పొంగులు ఆడంబరాలు కాదండి, దీపము ధూపము. అమ్మవారికి ఎంత ధూపము వేయగలిగితే అమ్మవారు అంత శాంతిస్తారు. చక్కగా పవిత్రంగా నిర్మలమైన మంచి మనసుతో అమ్మా తల్లి నాకు ఇదే ఉంది, నేను నీకు ఇదే పెట్టగలిగాను అని ఎంత చక్కగా మనకి ఉన్నంతలో ఆ ధూపం చూడండి. అమ్మవారికి అలా ధూపం వేస్తుంటే శాంతిస్తారండి. ఆ యజ్ఞయాగాదులు చేసినప్పుడు కూడా చూడండి, అన్నీ మన హోమంలో కాల్చితే పంచభూతాలు నింగి నేల నిప్పు నీరు ఎలా తీసుకుంటాయి అలా అమ్మవారికి చక్కటి ధూపాన్ని తీసుకుంటే అన్నిటికీ మించి అమ్మవారికి నవధాన్యాల నైవేద్యం పెట్టాలండి. నవధాన్యాలు దాని నైవేద్యం పెట్టి ఇష్టం కదండి అమ్మవారికి. చక్కగా అలంకరించిన అమ్మవారికి నేనైతే చిన్న కనకాంబరాల మాల కట్టి చక్కగా అమ్మవారికి మాల వేసుకున్నాను. ఆ మాల వేసి అమ్మవారికి దీపం ధూపము నైవేద్యము పెడితే అసలు అమ్మవారు ఎలా ఉన్నారో చూసారా అండి. సాక్షాత్తు మన ఇంటికి తరలి వచ్చిన అమ్మవారులా లేరండి. వారాహీదేవి శక్తి అంటే ఇంత అంతా కాదండి. చక్కటి పాలు, నవధాన్యాలు, పండ్లు ఇవే నైవేద్యం అండి అమ్మవారికి. అంతకు మించి మనం లేనిపోయిన హంగులకి ఏమీ పోనక్కర్లేదు, అన్నీ రకరకాలుగా పెట్టనక్కర్లేదండి. ఎందుకంటే అమ్మవారు అవన్నీ స్వీకరించరు. అమ్మవారికి పెట్టింది మళ్ళీ తీసి ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించాలి కాబట్టి. అమ్మవారి అలంకరణ ఎంత బాగుందో చూసారండి. అన్ని చేతులతో అన్ని భుజాలతో చక్కగా నిండుగా అలంకరించిన తర్వాత అమ్మవారు ఎంత నిండైన రూపం బాగున్నారో చూసారా అండి. ఇలా ఈ విగ్రహానికి నేను ఈ ప్రతిరోజు చక్కగా ఈ వారాహి నవరాత్రుల్లో ఇలానే అర్చన అభిషేకం చేసుకుంటానండి. ఈరోజు అష్టమి కాబట్టి అమ్మవారికి ఎర్ర కలర్ ఒత్తుతో దీపారాధన చేయాలండి. నేను సైడ్ దీపాలైతే అమ్మవారికి మామూలుగా చేసుకున్నాను. ఈ అమ్మవారి ముందురున్న దానికైతే రెడ్ కలర్ ఒత్తులు ఇప్పుడైతే దొరుకుతున్నాయండి స్టోర్స్లో కూడా. ఎందుకంటే అమ్మవారు ఉగ్రరూపం కాబట్టి అమ్మవారికి ఇష్టమైన రెడ్ కలరు ఒత్తుతోనే నేను దీపం పెట్టుకున్నాను. ఈ ఆయిల్ కూడా నేను ఆయిల్ మంచి కొబ్బరి నూనె తీసుకుని అందులో నెయ్యి ప్లస్ కుంకుమ పువ్వు రెండు కలిపి ఉంచుకున్నానండి. ఈ వారాహి నవరాత్రుల్లోని ఆ ఆయిల్తో పెడితే చాలా శుభం జరుగుతుంది అని అలా పెట్టుకున్నానండి. చూడండి, చక్కగా ఎర్రటి ఒత్తు అమ్మవారికి, ఎర్రటి పువ్వులు, వీలైతే ఎర్రటి పండ్లు, అన్నిటికీ మించి చక్కగా ఆవిడ ఆస్వాదించడానికి ధూపం అండి. చక్కటి ధూపం అమ్మవారికి. ఆ ఎర్రని పువ్వులతో అమ్మవారిని చూసారండి ఎంత నిండుగా ఉన్నారో. అసలు వరాహి అమ్మవారు అంటే ఎంత చక్కటి తల్లి తెలుసండి. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అండి. అలా చక్కగా ధూపాన్ని దీపాన్ని చూపిస్తూ అమ్మవారికి, అమ్మవారు ఆ నిండైన రూపం చూడండి ఎంత బాగున్నారో చక్కగా. ఈ వారాహి అమ్మవారిని పూజించడం వల్ల మనం అనుకున్న కోరికలన్నీ తీరుతాయండి. అలా అని ఇప్పుడు ఏదో టీవీలో చూపిస్తున్నంతగా ఏం చూస్తున్నట్టు అడ్వర్టైజులు చూస్తున్నట్టుగా కాదు, నేను 6-7 ఇయర్స్ నుండి కంటిన్యూ చేసుకుంటున్నానండి. చాలా పవర్ ఏంటంటే చాలా పవర్. స్టార్టింగ్లో అయితే ఇది ఏం పూజలు అని అందరూ అనేవారు. నేను అప్పటి నుండి ఇప్పుడు ఇది 7th year చాలా చక్కగా చేసుకుంటున్నానండి. ఈ విగ్రహం కూడా నేను అప్పట్లో దొరకకపోతే ఏదో ఊరు నుండి తెప్పించుకున్నాను. ఎవ్రీ ఇయర్ చేసుకుని ఈ సీజన్ అయిపోయగానే అమ్మవారిని ఎర్రని క్లాత్లో పెట్టి ఆ విగ్రహం దాచేసుకుంటానండి. చూసారండి అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారో. చక్కగా దీపం ధూపము పెట్టి, తల్లి అమ్మ నీవే దిక్కు, నన్ను నా కుటుంబాన్ని కాపాడు, సర్వే జనా సుఖినో భవంతు తల్లి అని మనం చక్కగా దండం పెట్టుకొని వస్తే అష్టోత్తరం చదువుకోవాలి. ఏది రాలేదు అనుకుంటే శ్రీ వారాహిమాత శ్రీ వారాహిమాత శ్రీ వారాహిమాత అనుకుంటే చాలండి. ఏ భాషలో పిలిచినా ఏ మంత్రోచ్చారణ చేసినా మన భావన ఏంటి అనేది అమ్మవారికి మనం తెలియజేయడంలోనే ఉందండి. అంతేగాని దానికి రకరకాల మంత్రోచ్చారణ, ఇంకేదో కావాలి ఇంకేదో కావాలి, ఇది ఏమీ అక్కర్లేదండి. అసలు భగవంతుడికి మనం బాగా సమర్పించవలసింది ఏంటంటే మనసా వాచ కర్మణ నమ్మకం, భక్తి, ఇవి చాలండి. అసలు వారాహి అమ్మవారికి మనస్ఫూర్తిగా ఇలా అర్పించి ఏదీ లేదని ఒక నమస్కారం చేసి చక్కగా ఇంత ధూపం చూపిస్తే చాలండి, అమ్మవారు కరిగిపోతారు. అలానే ఏది ఉంటే అది నైవేద్యంగా సమర్పిస్తే అమ్మవారికి చాలండి. దానికోసం ఓ ప్రత్యేకించి హైరానా పడిపోయి ఏదో కావాలి ఏదో కావాలి అని ఇబ్బందులు ఏం పడక్కర్లేదండి. చూసారండి అమ్మవారికి చక్కటి రెండు మామూలు దీపాలు, ఓ ఎర్ర ఒత్తుతో చిన్న అమ్మవారికి ఒక చక్కటి దీపం, అన్నిటికీ ముంచిన చక్కటి ధూపం అండి అమ్మవారికి. ఒక్క ఎర్ర పుష్పాన్ని సమర్పించి, తల్లి నా మనసులో కోరిక ఇది, ఇది మాత్రం తీర్చు అని నవరాత్రులు చేయలేని వాళ్ళు ఎవరున్నా కూడా ఈరోజు రేపు ఎల్లుండు ఈ 3 రోజులు చేసుకున్నా కూడా సరిపోతుందండి. ఎందుకంటే ఆడవాళ్ళందరూ కూడా నవరాత్రులు చేయలేరు కదండి. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకుంటే, వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి చేయలేని వాళ్ళు ఎవరైనా మిస్ అయితే మిస్ అయ్యానని ఇబ్బంది పడకుండా ఈరోజు గురువారము, శుక్రవారము, శనివారము సాయంత్రం పూజ ఇలా చేసుకుంటే చాలండి. వారాహి అమ్మవారికి పొద్దున పూజ కంటే సాయంత్రం పూజ. ఇదిగోండి, ఎర్ర ఒత్తుతో మాత్రమే దీపం పెట్టుకున్నాను. ఎందుకంటే ఆవిడకి చాలా చాలా ఇష్టం రెడ్ అంటే. వారాహి అమ్మవారికి ఎరుపు అంటే ఉగ్రదేవత కదండి. అందుకని ఆవిడకి రెడ్ కలర్ ఒత్తు అంటే ఇష్టమని రెడ్ కలర్ ఒత్తులతో దీపారాధన చేసుకొని చక్కగా ఇంత సింపుల్గా ఈజీగానండి. మంత్రోచ్చారణ రాదు అనుకుంటే అమ్మా తల్లి వారాహిదేవి వారాహిదేవి అనడం కూడా మనకి రాలేదనుకోండి, అమ్మా తల్లి శరణం నువ్వే ఉన్నావని మీకు నచ్చిన భాషలో అమ్మని వేడుకుంటే కావలసింది ఏంటంటే మన మనస్సులో భావనని అమ్మవారికి తెలియజేయడం అండి. అంతేగాని ఏదో కావాలి, వాళ్ళు చదువుకుంటున్నట్టు వీళ్ళు చదువుకున్నట్టు రకరకాలుగా మంత్రాలు మనం చదివేసుకోవాలి, అలాగే పూజ చేసేసుకోవాలంటే అందరూ అలా ఉండరు కదండి. ఇప్పుడంటే పుస్తకాలు వచ్చాయి, యూట్యూబ్స్ వచ్చాయి, అన్ని టీవీస్లో చూసి తెలుసుకుంటున్నారు. పూర్వం అదంతా ఏం లేదు కదా. అందుకని మన భావన మనస్సు విప్పి మన అమ్మకి చెప్పుకోవడం. అమ్మకి బిడ్డ ఎలా చెప్పుకుంటుందండి? ఏ భాషలోనైనా చెప్పుకోవచ్చు, ఏ రూపంలోనైనా అమ్మని తలుచుకోవచ్చు, ఏ రూపంలోనైనా అమ్మని కొలుచుకోవచ్చు. కొలవడం తప్పు కాదు, తలుచుకోవడం తప్పు కాదు. కానీ ఇంతే చేయగలను నేను, అమ్మా నాకు ఇంతే సాధ్యమైంది, అమ్మా నాకు ఇంతే స్తోమత, అమ్మా నేను ఇంతకు మించి నేను చేయలేను, ఇదే స్వీకరించి నీ ఆశీర్వాదాన్ని నాకు కలిగించు, నీ చల్లని చూపు కరుణా కటాక్షాన్ని నాకు ఇవ్వు తల్లి వారాహి మాత శరణమ్మ శరణు అని ఎవరు పలుకుతారో వాళ్ళకి అమ్మ నేను ఉన్నాను అంటూ అభయం ఇస్తుందండి. దానికోసం ఊరికే ఇబ్బందులు పడిపోయి గాబరా పడిపోయి హైరాణ పడక్కర్లేదు. అసలు అమ్మవారు ఆ రూపం చూడండి ఎంత చక్కగా ఉందో. నాకు అప్పట్లో విగ్రహం దొరకలేనప్పుడు నేను తెప్పించుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడైతే అన్ని స్టోర్స్లో చాలా ఈజీగా దొరుకుతున్నాయి. సో 7 ఇయర్స్ బ్యాక్ అయితే చాలా కష్టపడ్డాను నాకు ఆ విగ్రహం దొరకడం కోసం. అలా కొంచెం నవధాన్యాలు పెడితే మన ఇంట్లోని వచ్చే సంవత్సరం ఈ వారాహి నవరాత్రుల వరకు ధాన్యానికి ఇబ్బంది లేకుండా అమ్మ చూసుకుంటుంది అని నానుడి అండి. అందుకు అష్టమి రోజు చక్కటి నవధాన్యాలు అమ్మవారికి నైవేద్యం పెడితే ఆ అన్నిటిలో ఉన్న నవరాత్రుల్లోని అష్టమి రోజు నవధాన్యాలు నైవేద్యం మీ పెడితే అవి స్వీకరించిన అమ్మ ఇవి నీకు లోటు లేకుండా ఉండండి అని ఆశీర్వదిస్తున్నారంటండి.
అందుకని అలా పెడతాము. అదే కాకుండా అమ్మవారికి భూమిలో పండే దుంపలు కూడా చాలా ఇష్టం, అవి కూడా పెట్టొచ్చు. నేనైతే ఇన్ని రోజులు ఊర్లో లేకపోవడం వల్ల, ఇప్పుడే రావడం వల్ల అవన్నీ ఎంత వేరంగా ఏర్పాటు అయితే చేసుకోలేకపోయాను. అందుకని ఈరోజు కూడా నేను సింపుల్గానే పూజ చేసుకుంటున్నానండి. చూసారండి, వారాహి అమ్మవారిని అసలు చూస్తుంటే ఎంత అందంగా, ఎంత నిండుగా, ఎంత చక్కగా ఉన్నారో. అమ్మవారు రూపాన్ని చూసుకుంటే మనసు నిండుగా అసలు చాలా అంటే చాలా అండి. ఈ అమ్మవారు ఎంత ప్రశాంతంగా ఉంటారంటే చూడ్డానికే ఉగ్రరూపంగా ఉన్న ఆవిడ మనస్సు మాత్రం అమ్మవారికి బిడ్డలకి ఏమి ఇవ్వాలో, ఆవిడ్ని తలుచుకుని పూజ చేసిన వారు ఏం కోరుకుంటారో ఆ కోరికలన్నీ తీర్చడానికి సంసిద్ధంగా ఉండే అమ్మవారండి వారాహి అమ్మవారి శక్తి. నిష్టతో చేయాలి, భక్తితో చేయాలి, మనస్సుతో చేయాలి. అన్నిటికీ మించి అమ్మవారికి సమర్పించాల్సింది నిండైన మనసు. అంతకు మించి ఇంకా ఆవిడికి ఏం లేదండి. కర్పూరం చూసారండి, అమ్మా స్వీకరించు ఈ కర్పూర నీరాజనాన్ని స్వీకరించు, శరణు తల్లి శరణు. అంతేనండి. ఇంకా అమ్మకి మనం పెట్టేది మనం ఇచ్చేది ఏముందండి? సకలము అమ్మ మనకి పెడితే మనం అమ్మకి పెట్టేది ఏముందండి? మనం పెడుతున్నాం తీసుకోండి అంటే అమ్మ స్వీకరిస్తారా? లేదు. ఆ నైవేద్యాన్ని మళ్ళీ మనమే స్వీకరిస్తాం. ఆ అమ్మకి వస్త్రం పెడతాం, స్వీకరిస్తారా? మళ్ళీ మనమే తీసుకుంటాం. చూసారండి, ఈ దీపము ధూపము ఇది మాత్రం అమ్మ స్వీకరిస్తారండి. ఎందుకంటే అది కర్పూరం కాలిపోవాలి, దీపం ఆవిరైపోవాలి, ఇవి అన్నీ అమ్మ చక్కగా స్వీకరిస్తారండి. ఎందుకంటే అమ్మ ఇందులోనే కనబడతారు. ఈ శక్తి స్వరూపిణి అయిన ఈ వారాహి అమ్మవారిని ఇలా తలుచుకొని ఇలా పూజించి అమ్మా నువ్వు ఉన్నావమ్మా అని ఎవరైతే నమ్మి అమ్మవారిని శరణు కోరుతారో వాళ్ళకి నేనున్నాను అంటూ అభయం ఇచ్చిన శ్రీ మహాలక్ష్మి తల్లి, శ్రీ వారహా తల్లి. ఆ వరహా తల్లిని మనం పూజించి ఆవిడ కృపకు మనమందరము పాత్రులం కాదామండి. ఈ మంగళహారతిని అమ్మవారికి ఇస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ హారతిని స్వీకరించండి. ఈ రోజు నుండి మీకంతా శుభం జరగాలి. అమ్మవారి వారాహి అమ్మవారి హారతి స్వీకరించారు మీరు కూడా. ఈ అమ్మవారి దివ్య మంగళ రూపాన్ని, ఈ పూజని చూసి ఫ్రెండ్స్ మీరు కూడా చక్కగా చూసి నెక్స్ట్ టైం ఈ ఇయర్ చేసుకోండి. వీలవ్వకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా చేయండి. చేయడంలో తప్పు లేదు కదండి. ఏం చేసినా మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి ఉంటుంది. భర్త బాగుండాలి, పిల్లలు బాగుండాలి, మనం బాగుండాలి, సర్వే జన సుఖినో భవ, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి కదండి. కాబట్టి అమ్మవారికి చక్కగా అందరము పూజించుకుందామండి. చక్కటి ఈ అమ్మవారిని ఆషాఢ మాసంలో వచ్చే ఈ వారాహి అమ్మవారు గుప్త నవరాత్రులు అంటారండి. గుప్త నవరాత్రులు అంటే ఇంతకుముందు గుప్తంగా సీక్రెట్గా ఉంచేవారు అందరూ. ఇప్పుడు ఇంకా టీవీలు, సెల్లులు అన్నీ వచ్చి అంతా ఓపెన్ అవుతున్నాయి. కానీ పూర్వం ఈ అమ్మవారి పూజ చేస్తే గుప్తంగా ఉంచేవారండి. ఇంట్లో కూతురు చేస్తే తల్లికి తెలియకుండా ఉండేది. అలానే అమ్మమ్మ గారు చేస్తే అమ్మకు తెలియకుండా ఉండేది. అలా గుప్తంగా ఎవరికి వారు చాలా సీక్రెట్గా బయట వాళ్ళకి తెలియకుండా చేసుకునే పూజ అండి ఇది. ఏదేమైనా అమ్మవారిని పూజించి అమ్మవారి కృపా కటాక్షానికి మనమందరం పాత్రలమవుదాము. చూసారా ఫ్రెండ్స్, ఈవిడికి కావాల్సింది ఇంత చక్కగా ధూపం వేస్తుంటే ఆవిడ రూపం, ఆ దివ్యమంగళ రూపం ఎంత దేదీపమానంగా వెలుగుతుందో చూసారండి. అసలు అమ్మవారిని పూజించేటప్పుడు కూడా వరాహి అమ్మవారి ఫోటోనైనా ఏదైనా ఆకుపచ్చ రంగు చీరలో ఉన్న ఫోటోతో పూజిస్తే ఆవిడ చాలా ఇష్టపడతారంటండి. ఏ ఇంట అయితే ఆకుపచ్చ రంగు చీరతో ఉన్న ఫోటోకి దీపధూప నైవేద్యాలతో ఇలా పూజిస్తారో ఆ ఇంట్లో ఆవిడ స్థిర నివాసం అయి ఉంటుందంటండి. అది అంటే ఒకరు చెప్పడం అని కాదు, స్టిల్ రియల్గా అనుభవిస్తే అది తెలుస్తుంది. అసలు అమ్మవారు ఆ ధూపాన్ని ఎలా స్వీకరిస్తున్నారో చూడండి. ఎందుకంటే అమ్మకి ఏం కావాలండి, శాంతించడానికి చక్కటి ధూపం. ఆ ధూపం మధ్యలో అమ్మవారి నిండైన విగ్రహం ఎంత దేదీపమానంగా ఉన్నారో చూడండి. అసలు చక్కగా అమ్మవారిని చూస్తుంటే ఆ పరవశించే కళ్ళు, ఆ అమ్మవారి నిండు రూపాన్ని ఎంత కనులకి కనులారా చూడడానికి ఎంత బాగున్నారో చూడండి. అమ్మవారు అభయహస్తం ఇస్తూ నేనున్నాను అంటే భక్తులకి అభయాన్ని ఇస్తున్న శ్రీ మహాలక్ష్మి శ్రీ వారాహి అమ్మవారు దివ్య మంగళ రూపం పూజ మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. మీరందరూ చూస్తున్నారు చూడండి. ఇంకా ఏదైనా నేను ఇలాగే పెడతాను ఫ్రెండ్స్. కావాలంటే ఈ పూజలు చూసి ఇంకా సబ్స్క్రైబర్ చేసుకోండి, నా ఛానల్ని చూడండి ఫ్రెండ్స్. ఈ పూజా ఫలితం చేసినందుకు నాకు, చూసినందుకు మీ అందరికీ కూడా కలగాలని మనసా వాచ కర్మణ ఆ వారాహి దేవికి శతకోటి వందనాలు చేసుకుంటూ నాకు నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తల్లి నువ్వు నీ శక్తిని ఇలాగే ప్రసాదించు. ఒకవేళ నిన్నెవరైనా తెలియక కొలవకపోయినా వాళ్ళకి కూడా ఈ పూజ భాగ్యాన్ని చూసే ప్రసాదించు తల్లి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా సర్వే జనా సుఖినో భవంతు అని దీవించు తల్లి. శ్రీ వారాహి మాత దేవి శరణు తల్లి, శరణు తల్లి. అమ్మల్లగన్నమ్మ ఆది పరాశక్తి శ్రీ వారాహి దేవత, వారాహి దేవత పూజ నేను చేశానండి. ఈ పూజ చూసిన పుణ్యఫలం మీకు కూడా ఉంటుంది ఫ్రెండ్స్, ఉండాలని కోరుకుంటూ బాయ్.